హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన plots సేల్కి వచ్చాయండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో ఈ plots available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ వచ్చేసరికి అయ్యన్నపేట జంక్షన్ నుండి అతి దగ్గరలో ఈ ప్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా లేఅవుట్ పేరు వచ్చేసరికి వాసవి లేఅవుట్ అండి. DTCP approved అండి. కంప్లీట్గాను రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన plots అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, మీకు అవగాహన కోసం ఈ వీడియో కంప్లీట్గా రోడ్ టు ప్లాట్ వరకు వీడియో తీసి చూపిస్తున్నానండి. బస్సు ఎక్కడైతే ఆగింది ఇది అయ్యన్నపేట జంక్షన్ అంటారండి కంప్లీట్గాను. ఈ బస్సు వచ్చేసరికి ఎస్కోట్ వెళ్తుందనమాట. ఇదే రూట్లో మనకి ఈ ప్లాట్ అవైలబుల్ కంప్లీట్గాను. 80 ఫీట్ రోడ్ అండి కంప్లీట్గాను. మీకు ఈ ఏదైతే వెంచర్ ఉందో వెంచర్ నుంచి కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా దగ్గరండి. ఈ ఏరియా అంతా చాలా అఫీషియల్గా చాలా బాగుంటుంది. లేఅవుట్ వచ్చేసరికి మెయిన్ రోడ్ నుంచి లేఅవుట్ బిట్లు వచ్చేసరికి 100 మీటర్స్ ఉంటుంది. plots అయితే మాత్రం అద్భుతమైన plots అండి. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అయ్యన్నపేట జంక్షన్ దాటిన తర్వాత ఈ ఫంక్షన్ హాల్ గట్రా కనిపిస్తున్నాయి కదండి. ఇది కంప్లీట్గా ఫంక్షన్ హాల్ అండి. నెక్స్ట్ వచ్చేది జగదంబ నగర్ అనమాట. జగదంబ నగర్లో కూడా ప్లాట్ రేట్ వచ్చేసరికి 25,000 వరకు నడుస్తుందండి. ఇదంతా జగదంబ నగర్ అంటారు. ఇక్కడ నుంచి మీకు వాసవి లేఅవుట్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఏదైతే నెక్స్ట్ ఫంక్షన్ హాల్ కనిపిస్తుందో లెఫ్ట్ సైడ్, ఇదంతా వాసవి లేఅవుట్ అండి. రైట్ సైడ్ మీకు అంతా ఇది కంప్లీట్గా వాసవి లేఅవుట్ అంటారనమాట. ఏరియా అంతా చాలా బాగుంటుందండి. పప్పుల మిల్ వరకు కంప్లీట్గా వాసవి లేఅవుట్ కిందే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి రామవరం అనమాట. ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అవుతుంది. కమర్షియల్గా కూడా చాలా మంచి డెవలప్ అవుతుందండి. ఈ నెక్స్ట్ ఇది ఇక్కడ వచ్చేసరికి రైట్ సైడ్ తీసుకోవాలన్నమాట. ఈ చెట్ల దగ్గర ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా Vasavi layout. Friends, layout map కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా మెన్షన్ చేసి ఉంచాను. కంప్లీట్గా DTCP approved అండి. ఈక్వల్ టు ఉడా లేఅవుట్ అనమాట. దీంట్లో రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 121, 123, 124. 124 వచ్చేసరికి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. 123 వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, 121 కూడా ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ప్లాట్ సైజ్ వచ్చేసరికి మీకు 33 × 60 వస్తుంది. అంటే ఓవరాల్గా మీకు 220 గజాలు వస్తుందండి. హౌస్ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. 33 × 60 అంటే చాలా మంచి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది కూడా మీకు వాసవి లేఅవుట్ అండి. కంప్లీట్గాను రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని అద్భుతమైన లేఅవుట్ అండి. మీ ఈ వీడియోలో మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర వెహికల్స్ వెళ్తున్నాయి కదండి. వెహికల్స్ వెళ్తున్నవి కూడా మీకు ఈ వీడియోలో మీరు చూడొచ్చు క్లియర్గాను.
మీకు మెయిన్ రోడ్ వచ్చేసరికి 100 మీటర్స్ ఉంటుంది ఓవరాల్గాను. ఈస్ట్లో వచ్చేసరికి 40 అడుగుల లేఅవుట్ రోడ్ అండి. నార్త్ ఫేసింగ్ వచ్చేసరికి 33 అడుగుల లేఅవుట్ రోడ్ అనమాట. కంప్లీట్గా DTCP layout. Main road వచ్చేసరికి ఎదురు కనిపిస్తుంది కదండి, అదండి మెయిన్ రోడ్డు. మీకు రిటర్న్ నేను వీడియో కూడా మీకు చూపిస్తాను కంప్లీట్గాను. గజం రేటు వచ్చేసరికి 16,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి సమయాల్లో ఈ plots ఎవరైనా కొనుక్కోండి, చాలా బాగుంటుంది. వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. DTCP కాబట్టి కన్వర్షన్ చేసుకో అవసరం లేదు. ఈక్వల్ టు కూడా కాబట్టి హ్యాపీగా మీకు లోన్ కూడా శాంక్షన్ అవుతుంది. చాలా మంచి లేఅవుట్ అండి. Vizianagaram lo చాలా ఓల్డ్ లేఅవుట్ ఇది, DTCP layout అనమాట. మీకు వెంటనే లోన్ కూడా అప్రూవల్ అవుతుంది. స్టేట్ బ్యాంక్ కానీ ఏ బ్యాంక్ కానీ మీకు లోన్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. స్కేర్ యార్డ్ రేట్ వచ్చేసరికి 16,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది.
ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ వచ్చేసరికి చాలా దగ్గరండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you friends, thank you very much.